Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Nandyal జిల్లా ఆళ్ళగడ్డ మండలం ఓబులంపల్లి గ్రామం అండి. ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి BLK bulls శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. రెండు జతలతో ఈ ప్రదర్శనకు అయితే వచ్చారు.
వస్తానా? పిప్పులు అన్ని తీసుకుంటువా?
ఇంకొడుకా నేనేం కొంచెం
వాడే అప్పుడప్పుడు వస్తాం.
పిచ్చి సన్న పిచ్చి కాదు.
ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి ఓబులంపల్లి గ్రామంలో. ఈ ఓబులంపల్లి గ్రామానికి వచ్చినటువంటి ఆరుపళ్ళ విభాగం గిత్తలండి. రైతు పేరు వచ్చేసరికి BLK bulls శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఆరుపళ్ళ విభాగం గిత్తలండి. రెండు జతలతో ఈ ప్రదర్శనకి అయితే వచ్చారండి. Thank you అండి.